ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. మహోన్నతుడా, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కీర్తనకారుడైనటువంటి దావీదు గారు రాసినటువంటి పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనంలో, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంలోనుగాక అని ఆయన చేస్తున్న ప్రార్థనను ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఇంగ్లీష్లో అంగీకారానికి వాడబడినటువంటి మాట ఏమిటంటే be pleasing in your sight. అది మీ దృష్టిలో ఇంపైనదిగా, అంగీకారముగా, మీకు ఇష్టపడే రీతిగా ఉండునట్లుగా సహాయం దయచేయండి. ఏది ఉండాలి అంటే నోటి మాటలు, హృదయ ధ్యానము. యేసు ప్రభుల వారు ఆయన శిష్యులు ఒక మారు ఒక విందుకు వెళితే శిష్యులు చేతులు కడుక్కోకుండా ఆహారం తింటున్నట్లుగా అక్కడున్న వాళ్ళు వారిపైన ఒక నెపాన్ని మోపుతున్నారు. అయ్యా, నీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్యాచారం పాటించట్లేరు, చేతులు కడుక్కోట్లేరు, శుభ్రపరచుకోవట్లేరు అంటే యేసుప్రభుల వారు అన్నారు, చేతులు కడుక్కోకపోతే ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఎదురై ఏదైనా అనారోగ్యం కలిగితే ఆ తిన్న ఆహారం కడుపులో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. కానీ హృదయం లోపల నుంచి వచ్చే దాంతోటే అపవిత్రత. ఏదైనా కడుపులోకి వెళ్తే అది మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది కనుక దాని గురించి ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు, ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. కానీ హృదయంలో నుంచి వచ్చే ప్రతిదీ మనిషిని అపవిత్రం చేస్తుంది. అది మేలైనది, దేవుని యొద్ద నుంచి వచ్చింది. కాకపోతే హృదయంలో నుంచి వచ్చేవి ప్రమాదకరమైంది. కోపము, ద్వేషము, అల్లర్లు, కామ ఆతురత, ఇవన్నీ హృదయంలో నుంచి వస్తున్నాయి, అసూయ. కనుక హృదయములో నుంచి వచ్చేవే దేవుని దృష్టికి చాలా ప్రాముఖ్యమైంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేటువంటి ఒక గొప్ప సైకాలజిస్ట్ ఏమంటారంటే, మానవుని హృదయంలో జరిగేవి మానవుని అధీనంలో కూడా ఎక్కువగా ఉండవు. ఒక టెన్ ట్వంటీ పర్సెంటే ఆయన ఒక మనిషి కాన్షియస్నెస్లో ఉంటుంది, మిగతాదంతా సబ్ కాన్షియస్లో, అన్కాన్షియస్ స్టేట్లో ఉంటుంది. కానీ ప్రతి మాట హృదయంలో నుంచే వస్తుంది అంటాడు ఆయన. అది హృదయము పరిస్థితికి తగ్గట్టుగా నోట్లోకి మాటల్ని ఇస్తుంది. ఆ వచ్చినటువంటి మాటలే మనిషి మాట్లాడుతూ ఉన్నాడు. కనుక హృదయము అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది. ఇక్కడ ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే నోటి మాటలు అంగీకారం. మాటకు దేవుని దృష్టిలో చాలా విలువ ఉంది. మానవులకు ఆ నోటి మాట ఎందుకు పనికిరాదు? ఏ పని చేయాలన్నా అఫీషియల్గా అధికారపూర్వమైనటువంటి ఏ పని చేయాలన్నా అన్ని పేపర్ మీద ఉండాలి. మనకి కాగితాల మీద సంతకం పెడితే, కాగితాల మీద రిజిస్ట్రేషన్ అయితే కాగితం మీద ఉన్నదాన్ని నమ్ముతాం. కానీ మనిషి నోటి మాటను నమ్ముట కష్టమైపోయింది. ఎందుకంటే ఆ నోటి మాట నిరూపించడానికి కానీ, ఆ నోటి మాట మీద నిలబడడానికి కానీ సంసిద్ధత ఉండదు. అదే పేపర్ మీద ఉంటే అది రుజువు అవుతుంది. కానీ నోటి మాట మానవులు నిర్లక్ష్య పెడతా ఉన్నారు. మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. సృష్టి కార్యము దేవుని మాట వల్ల కలిగింది. అనేక అద్భుతాలు కొత్త నిబంధన కాలంలో యేసు ప్రభుల వారి మాట వలన జరిగినవి. కనుక మాట యొక్క ప్రాముఖ్యత, ఆది అపోస్తలులు వీరందరూ పలికినటువంటి మాటల్లో శక్తి ఉంది. ప్రియమైన వారలారా, ఆ నోటి మాటలు దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలి. ప్రతి మాట మానవుని హృదయంలో నుంచి వస్తున్న ప్రతి మాట దేవుని దృష్టికి అది ఇంపైనదిగా ఉండాలి. మాటలు కుటుంబాల్ని కడతాయి, మాటలు కుటుంబాల్ని కూల్చుతాయి, మాటలు జీవితాలకి మేలు చేస్తాయి, మాటలు జీవితాలని దుఃఖం కష్టంలోకి నెడుతున్నాయి. ఒక మాట తేలిగ్గా అంటాం, నేను కోపంలో అన్నా, నేను జోక్గా అన్నా, కానీ ప్రతి మాట ఇతరుల పైన ఎంతో ప్రభావితం చూపుతుంది. కనుక మాటను నిర్లక్ష్యంగా వాడకూడదని దేవుని వాక్యము ఈ ఉదయకాలం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. నిర్లక్ష్యంగా మాట్లాడినటువంటి మాటలు చాలా ఇబ్బందిని, సమస్యను, కష్టాన్ని కలుగజేస్తూ ఉన్నాయి. కనుక నోటి మాట నిర్లక్ష్యంగా వాడకూడదు. రెండు, హృదయ ధ్యానం. మానవుని హృదయంలో ఏం జరుగుతుందో ఎవరూ కనిపెట్టలేరు. అనేక పర్యాయాలు స్కూల్కి వెళ్ళే పిల్లల్ని టీచర్లు తిడతారు, మీ మీరు మాత్రం ఇక్కడ ప్రజెంట్ అయి ఉన్నారు, కానీ మీ మనసు ఇక్కడ లేదు, మీ ఆలోచన ఇక్కడ లేదు, మీ ఆలోచన మీ మనసు ఇంకెక్కడో ఉంది. అంటే మనకి ఇష్టం లేనటువంటి పనిలో కూర్చుంటే మన మనసు, మన ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు మన మనసు, ఆలోచన అక్కడే ఉండాలి. మన మనసులో ఆలోచనలో కూడా దేవుణ్ణి స్తుతించడం, ఆరాధించడమే ఉండాలి, కానీ అవి ఇంకొక చోట ఇంకొక చోట ఉండకూడదు. నిత్యము దేవుని వైపే మన హృదయ ఆలోచన ఉండాలి. మన మనస్సులో జరిగేటువంటి అనేకం కూడా దేవుని దృష్టికి అంగీకారంగా ఉండాలి. యేసు ప్రభుల వారు పదాజ్ఞల్ని మరలా వివరిస్తున్నట్లుగా కొండ మీద ప్రసంగంలో చెప్తున్నారు. వ్యభిచరించకూడదంటే నిజంగా శారీరకంగానే కాదు, మోహపు చూపు కూడా, ఆలోచన కూడా, అటువంటి తలంపు కూడా పాపమే. కనుక వాటిని విడిచిపెట్టండి అని శిష్యులకు తెలియజేస్తా ఉన్నారు. ఈ ఉదయకాలం దేవుని దృష్టికి అనుకూలంగా మాటలు, హృదయదానం ఉండుటకు దేవుడు కృప చూపును గాక. కృపగల ప్రభువా, దయగల తండ్రి, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, మీ కృప మీ కాపుదల దయచేయమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.